ఈరోజు పదవ తరగతి విద్యార్థుల వీడ్కోలు సభ ఎంవీఎస్ కళ్యాణమునకు నందు నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా బాలభవన్ డైరెక్టర్ అయినటువంటి సుభద్రాదేవి హాజరు కావడం జరిగింది. సాయి చైతన్య స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి K Harinath, K V R school correspondent K Bhaskar Reddy హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. బాలభవన్ డైరెక్టర్ సుభద్రాదేవి పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నో సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా అజంతా స్కూల్ కరస్పాండెంట్ టి వెంకటేశ్వర్ రెడ్డి పదవ తరగతి పూర్తి అయిన విద్యార్థులకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది.
గాలి ఎంతుంటే ఏంటంట దూరాలు, రెక్కల్లా అయిపోతే పాదాలు. ఉన్నాయా అందించే దారాలు, ఊహల్లో ఉంటుంటే ప్రాణాలు. నింగిలోని చుక్కలే కిందకొచ్చి చేరితే, అవి నీకు ఎదురు నిలిపితే, ఉండిపోవ ఇక్కడే. జాబిలీటు చేరెను పొరపాటున నీలో అంతే. కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు. ప్రేమలో తప్పు లేదు, ప్రేమలో వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగు.
Rowdy baby.
ఏ గోలీ సోడావే, ఏ కరి కొళంబే, ఓ కుట్టి పప్పినా take me, take me.
నీ సిల్క్ సట్ట, నీ వెయిట్ కట్ట, లవ్ సొట్ట సొట్ట, టాక్ మీ, టాక్ మీ.
Hey my dear Maccha, நீ மனச வச்சா நம்ம உரசிக்கலாம்.
My dear Rani, என் ட்ரீம்ல வாணி, நம்ம ஒன்னா சேர ஃபயர் பத்திக்கிருச்சா.
நம்ம பீச்சு பக்கம் போத்தா உன் டப்பா முத்து லேசா நீ என்னுடைய rowdy baby.
You're my only girlfriend. I'll give you two friend. We make us your own friend, baby.
Rowdy baby.
ఏ సీట్లు సిరిగి సీట్లు ఇరిగి సీటి కొట్టాలోయ్, ఏ సీటటు నైజాము ఆంధ్ర సింధు తొక్కాలోయ్, సిటికేలేసి welcome చెప్పండోయ్, సిరునవ్వులతో హారతి పట్టండోయ్, గ్యాంగు గ్యాంగు లీడర్ గ్యాంగు హ్యాంగోవర్ గాలి పట్టండోయ్, గ్యాంగు గ్యాంగు లీడర్ పంచారు లెగండోయ్, హ్యాంగు హ్యాంగోవర్ గాలి పట్టండోయ్.
పాల పిట్టలో వరపు నీ పైటమెట్టు పై వాలిందే, పూల గుట్టలో మెరుపు నీ కట్టు పట్టులో దూరిందే, తేనె పట్టులా నీ పిలుపే నన్ను కట్టి పడేసిందే. పిల్ల నా గుండెలో ఇల్లే కట్టేసినావే, కళ్ళాపు జల్లి రంగు ముగ్గే వేసినావే.
And also he got cent marks in maths.
So it's time to reward. It's time to reward to Nadeem Hussain three thousand rupees for getting and secured first rank, and also thousand rupees to got maths Saint Marks.
Counselling కూడా చేశారు. ఎందుకంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆ మూడింట్లో నా పేరు ఉంటుందా ఉండదా, ఉంటుందా ఉండదా అని ఆ టెన్షన్ ఎక్కువ అమ్మాయికి. నేను చెప్పాను, ఏమి లైఫ్ కాదమ్మా, నువ్వు దాని గురించి మర్చిపో, టెన్షన్ పడబాకు, నువ్వు వచ్చిన వరకు వస్తాయి, నువ్వు సబ్జెక్ట్ పెంచుకో, డెవలప్ చేసుకోని చెప్పారు. కాబట్టి ఈరోజు చాలా ధైర్యంగా చాలా మంచి విషయాలు మనకి షేర్ చేసింది. Okay, thank you Pallavi. Pallavi వచ్చేసి ప్లే క్లాస్ నుంచి మన స్టూడెంటే. అందులో వాళ్ళ బ్రదర్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ క్లాస్, కొంచెం ఏజ్కి డిఫరెన్స్, ఫస్ట్ క్లాస్లో ఉన్నాడు. వాడు చిత్రం ఏంటంటే మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
Friends without education.
That means you want to study again in this school.
Yeah.
If you have a chance, will you study from nursery onwards?
Yes, sir. I will study.
Again, once again we have to appreciate her with a big round of applause.
Because they are the sweet memories, sweet memories for us.
Yes, exactly. We have to appreciate her thoughts with big round of applause. Nice.
Thank you. Thank you.
That's too good.
Okay.
మంచి ఐడియాస్ నాకు వస్తున్నాయి, మంచి సబ్జెక్ట్ని ఎన్నుకున్నాను. ఇవన్నీ కూడా వీళ్ళ ఎక్స్పీరియన్స్తో మనం నేర్చుకునే దానికంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి నాకు నచ్చిన విషయం ఏంటంటే ఈ స్కూల్లో రకరకాల పేర్లు పెట్టి ఐఐటి అని అదని ఇదని చాలా రకరకాల మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. కానీ సార్ చెప్పారు, మేము టెక్స్ట్ బుక్లు మాత్రమే చదివిస్తున్నామని. టెక్స్ట్ బుక్ చదివిన వాడు ఏ రోజు కూడా వాడు తడుముకోడు. ఏ ఆన్సర్ అయినా వాడు ఎంత ఎంత తిప్పి తిప్పి క్వశ్చన్స్ వేసినా కూడా వాడు ఆన్సర్ చేయగల శక్తి మీకు ఉంటుంది. సో ఈరోజు నిజంగా మీతో షేర్ చేసుకోవడం అనేది నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా పిల్లలతో కానీ ఉపాధ్యాయులతో కానీ ఏ రోజు నేను బోర్గా ఫీల్ అయ్యే క్వశ్చనే లేదు. ఎంతో ఆనందంగా ప్రతి టీచర్ వెనకాల ఎంత డెడికేషన్ ఉంది. నిజంగా మీ స్టాఫ్కి గ్రేట్ అండి. నిజంగా మంచి స్టాఫ్, మంచి కరస్పాండెంట్ గారు. నాకు తెలిసినప్పటి నుంచి ఆయన అట్లాగే ఉన్నారు, ఆయన ఏం మార్చుకోలేదు. సొసైటీ మారిపోతుంది, ఏదేదో డిస్టర్బెన్స్, ఏదేదో అంటే ఇవి పెడితే బాగుండు, అవి పెడితే బాగుండు, ఎన్నో ఉంటాయి. మీకు ఎలా ఉంటాయో వాళ్ళకు కూడా అలాగే ఉంటాయి. కానీ చలించాల, పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి. వాళ్ళు బాగుండాలంటే వాళ్ళు ఎలా తీర్చిదిద్దాలి, అలాంటి స్టాఫ్నే వాళ్ళు ఎన్నుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ సార్ చెప్పారు, నిజంగా ప్రైవేట్ స్కూల్లో ఉండే వాళ్ళు డెడికేషన్ అంతా ఇంత కాదు, హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్ ఉంటుంది. అదే మీరు చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళలో జీతం ఎక్కువ, డెడికేషన్ తక్కువ. ఇక్కడ జీతం తక్కువ, మీ డెడికేషన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. Hats off to you. నిజంగా ఎవరెవరు టీచర్లు ఉన్నారు, ప్రైవేట్ టీచర్లు అంటే చాలా మంది చాలా తక్కువ అనుకుంటారు, కానీ నేను ఎప్పుడు ఏ రోజు తక్కువ అనుకోను. లాస్ట్ ఇయర్ కూడా ప్రైవేట్ టీచర్స్కి నేను స్పెషల్గా ఉపాధ్యాయ దినోత్సవం రోజు సన్మానించాను. సన్మానం అంటే వాళ్ళని గుర్తించడం అనమాట. అలాంటి అవకాశం మీ స్కూల్ నుంచి కూడా నాకు ఇవ్వండి. నేను లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను మిమ్మల్ని. సో వన్స్ అగైన్
పిల్లల్లాగా కనిపిస్తాం మీరు చదివే రోజుల్లో. తర్వాత మీ లైఫ్లో మాత్రము మీరే మమ్మల్ని హీరోలుగా పోల్చుకుంటారు. ఎందుకంటే మీకు మీ వయసులో తెలియదు, సారు బాబు సార్ కొడతాడు, సార్ కొట్టిస్తాడు, అదేవిధంగా ప్రిన్సిపాల్ సార్ కొడతాడు. మొన్న ఒక అమ్మాయి టెన్త్ క్లాస్లో ఇప్పుడే మీకు అందరికి welcome dance చేసి అందరినీ స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసింది. మామూలుగా వచ్చేసి టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో ఒక ఒక చెంపదెబ్బ కొట్టా ఎగ్జామ్ రాసేప్పుడు ప్రీ ఫైనల్లో. ఆ అమ్మాయి మా మేడంగా పోయేసి లైఫ్లో ఎటువంటి దెబ్బ తినలేదు మేడం అన్నదంట. నీ లైఫ్ని ఆ దెబ్బ టర్న్ చేస్తుంది, అదే టర్నింగ్ పాయింట్ నీకు అని చెప్పి నేను. కాబట్టి ఆ దెబ్బని నెగటివ్గా తీసుకోకూడదు. ఎందుకు కొట్టాడు, మనం ఏం తప్పు చేస్తే సార్ కొట్టాడు అనే దాని గురించి థింక్ చేయాలి. కాబట్టి అలాంటి తప్పు రెండోసారి చేయకుండా పబ్లిక్ ఎగ్జామ్లో అలాంటి తప్పు చేస్తుంటే మీ టైం చాలా బ్యాడ్గా తయారవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మా బాబు సారు ముఖ్యంగా నా మీద మీ కోపాలు తగ్గించుకునేసి భవిష్యత్తుకి మంచి పునాదులు వేసుకోండి. అదేవిధంగా ఇంకొక ఇంకా టెన్త్ క్లాస్లో పల్లవి వెంకటేశ్వర రెడ్డి, అజంతా ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ని. ఈరోజు మా యొక్క టెన్త్ క్లాస్ విద్యార్థులకి ఫేర్వెల్ పార్టీ అనేది సహజంగా ఎగ్జామ్స్ ముందు నిర్వహించడం ఆనవాయితీ. కానీ అప్పుడు వాళ్ళు ఎగ్జామ్ మూడ్లో ఉంటారు. ఫ్యూచర్ ఈ దృష్టిలో పెట్టుకునేసి ఒక టూ ఇయర్స్ నుంచి ఎగ్జామ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్స్ ఫ్యూచర్ మీద ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఫేర్వెల్ పార్టీని ఎగ్జామ్స్ అన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత మేము ఇది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫేర్వెల్ పార్టీ అనేది విద్యార్థులు స్కూల్ నుంచి, ఎందుకంటే పదమూడేళ్ళు మా సొంత పిల్లల్లాగా మా దగ్గర మెలిగి అందులో ఎక్కువ మంది చాలా మంచిగా గౌరవంగా ఉండేటువంటి విద్యార్థులు ఉంటారు. వాళ్ళందరూ ఈరోజు మా నుంచి దూరం అవుతున్నారంటే ఒక పక్క బాధ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఫ్యూచర్ దృష్ట్యా మంచి లైఫ్ను వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి ఉన్నత చదువుల కోసము మా యొక్క ఇన్స్టిట్యూట్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి మా బాధను అధిగమించుకునేసి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆనందదాయకంగా కొనసాగాలని, ఉత్తరోత్తర ఫ్యూచర్లో కూడా మంచి మార్కులు సంపాదించి వాళ్ళ యొక్క జీవితానికి వాళ్ళ తల్లిదండ్రులు చేసినటువంటి కృషికి వాళ్ళకి సహకార వాళ్ళకి సహకరించి వాళ్ళ యొక్క వాళ్ళని తృప్తిపరచాలని మేము మొదటి నుంచి కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము మా స్కూల్లో ఎప్పుడూ కూడా ఈ యొక్క ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నేను రన్ చేస్తున్నప్పటికీ కూడా మామూలుగా వచ్చేసి ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థలో రకరకాల బోర్డులు పెట్టి రకరకాల ఫీ స్ట్రక్చర్ పెట్టి బాగా పేరెంట్స్ని ఏదో అట్రాక్ట్ చేస్తారు. కానీ చివరిగా పేరెంట్స్కి అనేటువంటి సాటిస్ఫాక్షన్ ఉండదు. కానీ ఆ టయానికి ఆ పిల్లవాడి యొక్క ముక్కాలు భాగం ఎడ్యుకేషన్ ఫీల్డ్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు వాళ్ళు అప్పుడు తెలుసుకుంటారు. తెలుసుకున్న విషయాన్ని పేరెంట్ పక్కన వాళ్ళకు కూడా నాకు పలానా కార్పొరేట్ స్కూల్ మా పిల్లలు చేర్చిన తర్వాత ఇలా నష్టపోయాము అనేటువంటి విషయాన్ని ఈరోజు ఆ నష్టపోయిన పేరెంట్ కూడా చెప్పుకునే స్థితిలో లేరు. కాబట్టి అందువల్ల ఈ సమాజంలో ఆ కార్పొరేట్ వ్యవస్థ వల్ల ఎంతోమంది విద్యార్థులు కొంచెం అంటే యావరేజ్ స్టూడెంట్స్ అంతా కూడా బాగా నష్టపోతున్నారు. కాబట్టి మెరిట్ స్టూడెంట్స్కి అనేది ఒక రకంగా వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ సెకండ్ సెకండ్ అనేటువంటి యాడ్ చూసి చేర్చిన దానివల్ల ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మెరిట్ విద్యార్థులందరినీ కూడా రకరకాల టెస్టులు అవి పెట్టి ఇవి పెట్టి ఆ మెరిట్ విద్యార్థులంతా లాక్కునేసి ఏదో మిగిలిపోయినటువంటి మా దగ్గర వాళ్ళు పనికిరారు అనుకున్నటువంటి విద్యార్థులు వదులుతున్నారు. అలాంటి విద్యార్థులు కూడా మేము సరే మంచి విద్యార్థులుగా తయారు చేసి వాళ్ళు మంచి మా స్కూల్కి సార్థకంగా అజంతా శిల్పాలు ఎంత ఫేమస్సో మా దగ్గర చదివినటువంటి విద్యార్థులు కూడా అజంతా శిల్పాల యొక్క పాపులారిటీ ఎలా ఉందో ఆ విధంగా సమాజంలో మేము తీర్చిదిద్దుతున్నాము. మా యొక్క విద్యార్థులు కాలేజీకి పోయినప్పుడు కూడా ఆ కాలేజీలో మాకున్నటువంటి ఫ్రెండ్స్ సర్కిల్ కాబట్టి వాళ్ళు కూడా చెప్తుంటారు, మీ దగ్గర నుంచి వచ్చినటువంటి విద్యార్థులు చాలా క్రమశిక్షణగా ఉంటారు అనేటువంటిది ఆ యొక్క పేరు కూడా మా స్కూల్కి ఉంది. ఈ యొక్క ఈ విధంగా వచ్చేసి ఈ ఫేర్వెల్ పార్టీతో కొంత బాధాకరమైన విషయమైనప్పటికీ కాబట్టి మేము ఈరోజు ఇది నిర్వహించి మా విద్యార్థులకి ఎన్నో సుభద్రాదేవి మేడం గారి ద్వారా మా యొక్క స్టాఫ్ ద్వారా ఎన్నో విషయాల్ని వాళ్ళకి తెలియపరిచాము. అందులో వాళ్ళు కొన్ని విషయాలన్నా గుర్తుపెట్టుకునేసి మంచి బాటను వేసుకుంటారని కోరుకుంటూ.
స్కూల్లో ఫేర్వెల్ పార్టీ టెన్త్ క్లాస్ వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ రాసి సక్సెస్ఫుల్గా మంచి మార్కులతో వాళ్ళందరూ కూడా సక్సెస్ అవుతారని ఆశిస్తూ ఫేర్వెల్ పార్టీ. నైన్త్ క్లాస్ వాళ్ళేమో మళ్ళీ ప్రమోట్ అవుతున్నారు టెన్త్ క్లాస్కి. ఇది ఒక రకంగా మంచి నైన్త్ వాళ్ళు టెన్త్కి వస్తే వాళ్ళకి welcome, వీళ్ళకి ఫేర్వెల్. ఫేర్వెల్ అనేది చాలా బాధ, welcome చెప్పడం చాలా ఈజీ. ఫేర్వెల్లో ఎలా ఉంటుందంటే వాళ్ళందరూ మనం చాలా బాధ్యతాయుతంగా వాళ్ళని తీర్చిదిద్దినప్పుడు మన నుంచి కొంత దూరం వెళ్తున్నారని. అయితే మళ్ళీ సే ఇలాగే కరస్పాండెంట్లు కానీ టీచర్స్ కానీ మళ్ళీ వాళ్ళ భవిష్యత్తు కోసం భవిష్యత్తు బాగుంటుంది అని మళ్ళీ ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని ఎప్పుడు కూడా వాళ్ళ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దాలని ఆశించే ఈ శుభ సమయం ఇది. అలాగే అజంతా స్కూల్లో సర్వీస్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ కానీ ఆల్ రౌండర్గా పిల్లల్ని తీర్చిదిద్దాలి, అన్నిట్లో ఉండాలి ఆ పిల్లలు. ముందర టెక్స్ట్ బుక్లు అలా చదివి అంటే ఆల్రౌండర్గా ఉండి అన్నీ కూడా ముందర ముందర కూడా ఏ డిఫికల్ట్ ప్రాబ్లం వచ్చినా కూడా అవి ఏంటంటే ఎదుర్కొనే శక్తి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ పాఠశాల నడుపుతున్న వెంకటేశ్వర రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను ఇలా వీళ్ళతో పాలుపంచుకున్నందుకు. పిల్లలందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఉపాధ్యాయులు కూడా వాళ్ళు చాలా చక్కగా పిల్లల భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలో చెప్పారు. వాళ్ళందరికీ కూడా అయిపోయింది. నా పేరు సుభద్రాదేవి, డైరెక్టర్ బాల్ భవన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.